అతను ఒక దేవుడు కాదు, అతను ఓ ఆశ. అతని రూపం ఒక విగ్రహం కాదు, అది కోటి కోరికల క్షమాపణ. అతని పాదాల దాకా పడిపోయే భక్తులు జాతిని మర్చిపోతారు, బాధని మర్చిపోతారు. ఆయనే శ్రీ వెంకటేశ్వర స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవం. కానీ ఓ ప్రశ్న ఎన్నో యుగాలుగా శబ్దమవుతుంది. ఆయన విగ్రహం నిజంగానే స్వయంగా వెలిసిందా, లేక మనుషులు తయారు చేశారా? ఈ ప్రశ్నకి సమాధానం అందుకోలేనంత రహస్యంగా ఉంది. భక్తులు చెప్పారు స్వయంభూ అని, చరిత్రకారులు అంటారు శిల్పకారుల శిల్పమని, శాస్త్రవేత్తలు చెప్తారు ఆధారాలు లేవు అని. కానీ నిజం ఏమైనా కావచ్చు. ఏది వెలిసినా సరే అందులో వెలుగునిచ్చేది మన భక్తి. ఈరోజు మనం తెలుసుకుందాం తిరుపతి శ్రీవారి వెనుక దాగి ఉన్న గోప్యత, పవిత్రత, పరమసత్యం. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం చుట్టూ అనేక రహస్యాలు, విశ్వాసాలు, చర్చలు ఉన్నాయి. భక్తుల నమ్మకం ప్రకారం ఈ విగ్రహం స్వయంభూ, అంటే దేవుడు స్వయంగా వెలిసినదిగా పురాణాలు చెబుతున్నాయి. దీనిపై ఆధారపడే విశ్వాసం వల్లే రోజుకు లక్షలాది మంది భక్తులు తిరుమలకి వస్తున్నారు. శ్రీ వెంకటాచల మహత్యం వంటి పౌరాణిక గ్రంథాల ప్రకారం కలియుగంలో పాపం పెరుగుతున్న సమయంలో భూమిపై ప్రజలకు మోక్ష మార్గం చూపడానికి విష్ణువు స్వయంగా తిరుమల పర్వతంపై అవతరించారని చెప్పబడింది. అదే స్వరూపం శాశ్వతంగా అక్కడే ఉండిపోయిందని చెబుతారు. అందుకే ఈ విగ్రహాన్ని దైవ స్వరూపంగా పూజిస్తారు. ఈ విగ్రహాన్ని మనుషులు తయారు చేయలేదు అన్న నమ్మకం చాలా మంది భక్తుల్లో ఉంది. ఎలాంటి శిల్పకారులు కాకుండా ప్రకృతి శక్తి లేదా దైవశక్తి వల్ల తానే వెలిసినట్టు భావిస్తారు. ఇది స్వయంభూ విగ్రహం అనే విశ్వాసం తిరుమల ఆలయంలోని అర్చకులు మరియు పురోహితులు కూడా తెలియజేస్తారు. అలాగే మరోవైపు కొంతమంది చరిత్రకారులు మరియు పరిశోధకులు మాత్రం ఈ విగ్రహం శిల్పకళ ఆధారంగా చెక్కిన విగ్రహమే అని అభిప్రాయపడుతున్నారు. వారి వాదన ప్రకారం ఇది పల్లవులు లేదా చోళుల కాలంలో శిల్పకారులు చేసినదై ఉండొచ్చని అంటారు. అయితే ఇది కేవలం చరిత్ర ఆధారంగా ఉండే వాదన మాత్రమే. ఈ విగ్రహంలో కనిపించే శిల్పకళ, ఆకృతి, స్వామి భంగిమ ఇవన్నీ ఎంతో అందంగా, శాస్త్రీయంగా ఉన్నాయి. శంఖం, చక్రం, నామం మరియు భంగిమలు అన్నీ ప్రత్యేకంగా ఉండడం వల్ల ఇది అసాధారణ శిల్పకళ అని భావిస్తారు. కానీ భక్తుల మాటలో ఇది కేవలం కళ కాదు, కలియుగ ప్రత్యక్ష దైవ స్వరూపం. ఇంకా విశేషం ఏమంటే ఈ విగ్రహంపై చేయబడే అలంకారాలు మరియు ఆభరణాలు స్వామివారి చేతులకు లేదా శరీరంపై నిలవడం కష్టమవుతుందని అంటారు. ఇది విగ్రహం మనుషుల చేత తయారు చేసినదైతే ఇలా ఉండకపోవచ్చని కొంతమంది భావిస్తున్నారు. ఇది కూడా భక్తులకు ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతను సూచిస్తుంది. విజ్ఞానం వైపున చూసినప్పుడు మనం కార్బన్ డేటింగ్ వంటి పరీక్షలతో విగ్రహం వయసు తెలుసుకోగలము. కానీ టీటీడీ సంస్థ ఎప్పుడూ స్వామివారి విగ్రహాన్ని శాస్త్రీయంగా పరీక్షించేందుకు అనుమతించలేదు. ఎందుకంటే భక్తుల విశ్వాసాన్ని కాపాడటమే ప్రధాన లక్ష్యం. అందువల్ల శాస్త్రీయ ఆధారాలు ఈ విషయంలో అందుబాటులో లేవు. అయినా కూడా ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు తిరుపతికి వస్తున్నారు. ఈ స్వామి దర్శనంతో తమ జీవితం మారిపోయిందని అనుభవాలు చెప్పుకుంటున్నారు. ఇది శాస్త్రపరమైన ఆధారం లేకపోయినా భక్తిలోని బలం, దైవ అనుభూతి వలన ఈ అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. ఇంకా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. స్వామివారి విగ్రహంపై కొన్ని రహస్య మార్పులు జరిగినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. కొన్ని అలంకారాలు మారినా స్వామివారి అసలు స్వరూపం మాత్రం మారలేదు. టీటీడీ అధికారులు కూడా ఇది అదే స్వయంభూ విగ్రహం అని స్పష్టంగా చెబుతున్నారు. సంక్షిప్తంగా చెప్పాలంటే ఈ విగ్రహం నిజంగా వెలిసిందా లేక తయారు చేశారా అనే ప్రశ్న కంటే ముఖ్యం మనం దానిని ఎంత భక్తితో చూస్తామన్నది. స్వామివారి అనుగ్రహం మన జీవితంలో మార్పులు తెస్తుందన్న నమ్మకం ఉంటే అది మనకు పరమశక్తిగా మారుతుంది.
అంతేకాకుండా తిరుమలలో భగవంతుడు ప్రత్యక్షంగా ఉన్నాడు అన్న భావన భక్తులకు అసాధారణ శక్తిని ఇస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.